బంగారు ముఖం చూడడట నా చెల్లె.
నీ ముఖం చూస్తారు ఇంకా చూడే
నువ్వు అప్పుడే తిట్టినవాట అన్న.
ఇక చెప్పరేమురా లోకమా, ముసలోళ్ళకు కోపం ఉండదేమో చెప్పరేమో.
లంజకారెడ్డాలి కదా అని ఇంకా చూడవా ఇంకా ముసలిళ్ళకి వేసాం.
ముసలోనికి గింత రేషమా?
కాదు ముసలోనికి గింత రేషమా? ఏం ఏం జరిగిందో మరి ఏం పోయిందో మరి ఇక కలిసి ఉండుర్రి బిడ్డ, నేను కూడా వస్తా మరి అన్న నేను కలుపుతా అని వచ్చిన ముసలోళ్ళకు రేషం ఎక్కువరా.
మరి ఏం పోయిందో కలిసి ఉండుర్రి.
పది మంది ఉండాలి పొడుగైందంటే పొడుగైందంటే నీ
ముసలోడే చేసిందంతా ముసలోడే.
ముసలోడు చేసిండు ఇదంతా కథ, ఎవరు చేసిర్రు ముసలోడు?
నువ్వు
మరి మా అవ్వ
ఏం పోయిందో ఏం పోయిందో మరి
నువ్వు నువ్వు చక్కని పూసవే కానీ
మరి కాదు ఇప్పటికైనా మరి ముసలోడు మరి ఏం పోయిందో ఏమున్నదో బిడ్డ, నేను తీసుకొచ్చిన ఇంటికి వచ్చినా నేను ఇంట్లోకి వస్తా మరి మీ అన్న నువ్వు అన్న నువ్వు అందరం కలిసి ఉందామని అనొచ్చు కదా,
ఇక కలిసి ఉండుర్రని అసలు కదా అనొచ్చు కదా.
ఇప్పుడు
కలపచ్చు కదా. ముసలు ఏమైనా ఎడవాపుతారు, ఇద్దరు కొడుకులు ఉంటే కొడుకులకు అన్నకు తమ్మునికి వాపుతారు, అన్నయ్యలు ఉంటే అన్నయ్యలకు వాపుతారు, బిడ్డలకే చెప్తారు బుద్ధి జ్ఞానం, అన్న లంగరా అన్న దొంగరా అని.
అంచడైనా ఎందుకు చేస్తారు?
చెల్లె నాయన నా బంగారు ముఖం చూడరా నా చెల్లె.
అన్నా చూడరా అన్నా.
చెల్లె నువ్వు ఇట్లా కూర్చో, ఎందుకొరకంటే నువ్వు రాక రాక వచ్చినావు వదినైనా కానీ మంచిగా నేను వదినతోటి చెప్పి నీకు టీ వదినే నేను ఇట్లా చిట్టికేస్తే గజ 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 అనుకుంటా నీకు టీ టిఫిన్ ఇడ్లీ వడ దోశ నీకు ఇరవై రూపాయలకి
నీకు ఆకలి అవుతుందా చెల్లె? చిటికేస్తే గజ్జ గ ఇడ్లీ పూరి వడ దోశ తెస్తుంది.
ఇరవై రూపాయలు అంటే ఇరవై రూపాయలు టిఫిన్
పట్టుకొస్తుందిరా. అన్ని ఒక్కసారి పట్టుకో, ఇరవై రూపాయల టిఫినే మనకు.
ఇరవై రూపాయల టిఫిన్ నల్లసేనన్న టిఫిన్ సెంటర్
ఫస్ట్ ముందుగానే పెట్టినప్పుడు ఇరవై ఐదు రూపాయలు పెట్టినాం, ఇక ఆ ధర ఎక్కువ అవుతుందని చెప్పి ఇరవై రూపాయలు దించిండ్రా.
ఇరవై దించు.
వదిన ఇట్లా చిట్టు కేసుడు నువ్వు కూర్చో,
ఫుల్
ఇప్పుడు గజ గజ వణుకుతుంది.
వెళ్తా.
వదిన వెళ్తావు.
జిల్లా జిల్లా
బామా రమాదేవి
జిల్లా
ఏంద్రా బాడుకో
వాడుకోమంటే ఏమన్నట్రా
పెద్ద మనిషి కొడుకు అన్నట్టు.
అను, ఇంకా పెద్ద మనిషి కొడుకు అయితే మంచిగానే ఉన్నది. రమ్య
ఏమండి?
ఇక చూడు అది ఇంట్లో ఉండి నేను పిలిస్తే రావద్దా? రమ్య
ఓ లంజకొడుకా, ఈ నోరు బోరింగ్ పొక్కతున్నది. ఎంతగానో వర్రకుంటే ఏందిరా పెళ్ళ.
ఆగో ఏంది ఎన్నెళ్ళేందేమో బాగా వెళ్తాడు ఎందుకొరకు ఏవలచ్చింలో ఇక ఆరామ రాఘవ రామ, ఇక ఆరామ రాఘవ రామ, ఇక దిగదిగా మదన రామ, ఇక దిగవద్ద ఉన్నది వరామ, ఇక కనబడ్డ వేడికి వరామ, ఇక కూడా రానే వచ్చేనా.
ఏంది
అలలలలలల అలలలలల.
ఎక్కు ఎక్కు అయ్యో ఎక్కు.
ఇంట్లో ఇంట్లో ఏం చేస్తానమే పిలిచిన అత్తలు?
పోయి ఏమంటే పని ఉండదు ఆడళ్ళకి ఎన్నో పనులు ఉంటాయి, నీకు చెప్తా రా బాడకావు.
ఏమున్నా బాగా కావాలి. అయితే కానీ ఏం పని చేస్తానవే?
అరే ఎన్నో పనులు ఉంటాయి నీకు ఎందుకు అదంతా ఏంది?
కానీ ఇవాళ మన ఇంటికి ఎవరు వచ్చారో చెప్పించుకో.
నువ్వు సంబరపడతాను నా
ఏమో సంబరపడతాను ఏందయ్యా?
సంబర సంబరం ఉండదా అరే?
ఎవరు
అయితే ఎవరు వచ్చిర్రో చెప్పుకో అంటావా?
నా అవ్వగారు
అయ్యో మన ఇంటికి ఇవాళ ఎవరు వచ్చారో చెప్పించుకోవే.
ఏ మా అవ్వ గిట్లా రావచ్చు, మా అవ్వ మా నాయన.
నీ అవ్వ నీ పెళ్లినాడు పెట్టింది బొట్టు.
నీ అవ్వ నీ పెళ్లినాడు పెట్టింది, మీ నాయన పెళ్లినాడు పెట్టిండు బొట్టు, మళ్ళా పెడితే ఒట్టు.
నువ్వు మంచివాడు బతికే నీకు పెడతారు.
ఏంటి వాళ్ళ అవ్వయ్య పెళ్లి చేసుకున్నప్పుడు
నా నిన్ను గట్ల కాదు, నీకు పెట్టుడు కాదు, నీకు నన్నిచ్చుడే ఎక్కువ.
మన మన
ఎక్కువ
మీ అవ్వ మీ నాయన మన పెళ్లినాడు పెట్టిర్రు మనకు బొట్టు, మళ్ళా పెడితే ఒట్టు కావాలి. నీ అవ్వ నీ అవ్వే ఇక దేశ మొత్తం దేశం ఇస్తే మీ అవ్వని మీ నాయన
నేను చెప్
నీ అవ్వ గుడ్డు పెట్టినా
చేస్తాడు.
అట్లా కాదయ్యా,
మీ అవ్వ మీ అవ్వ మీ ఇంటికి వస్తే ఒక్కనాడన్న మీ అవ్వ గుడ్డు పెట్టినా అదే
కోడా బాతా మరి.
కాదు. అల్లుడు వచ్చిండని చెప్పి కోడిగుడ్డు దుకాణంలో పోయి కొనుక్కొచ్చి ఉడకబెట్టి పల్లెం లేదు.
ఎండాకాలం వచ్చిందా
ఏమైనా కానీ ఎన్ని ఎప్పుడు పోయినా కానీ ఇక సావనంలో వచ్చినామయ్యా అని చెప్పి ఏమైనా సావనం పడుతుంది. సావనంలో వచ్చినామయ్యా అని చెప్పి చింతపండు నానబెట్టే గంజు పొయ్యి మీద పెట్టే సుర్రు అన పల్లెంలో పోయా. ఏమన్నా అంటే సుర్రు అనిపించుడు పల్లెంలో పోసుడు. ఈ అల్లుడు అనేటోడికి ఎట్లా వస్తాడు చెప్పు.
ఎండాకాలం వచ్చినప్పుడు ఎట్లుండే మరి?
ఇక మీ అబ్బా
అలగదా కోడ అయితే అత్తగారింటి కాడికి పోతాడు, ఊరికే పోతాడు.
ఊరికే
అలగదా కోడ అయితే పోతాడు, ఆయమన్నాడు పోతాడా?
అయ్యో ఇక మీ అమ్మగారికి ఆగుతలేదు.
మరి పెట్టినాడు ఎవరికి చెప్పిండు?
సీనా ఆ సీనా నాకు ఊరికే పోతున్నా.
మీ అవ్వ పెట్టింది జజబు, మీ అవ్వ జజబు పెడితే తిన్నావు.
ఆయనకి ఏ ఆపదైనా అత్తగారింటికి పోతాడు.
మీ అవ్వ మీ మీ తరపున చుట్టాలు కాదే, మా తరపున చుట్టాలు వచ్చిర్రే, చెప్పించుకో.
ఎవరు వచ్చిర్రు మరి?
ఎవరు మా మా
ఎవరు వచ్చిర్రు? ఎవరు లేకనే పాయ నీకు?
నీకు ఎవరున్నారు?
నీకెవరు ఉన్నారు?
అవ్వ లేదా
ఖాళీలు
నీ అవ్వ చచ్చిపోయా, నీ అయ్య చచ్చిపోయా, నీ చెల్లె చచ్చిపోయా, నువ్వేనే నేనేనా?
నువ్వేనా నేనేనా? ధోని ధోని రంజన్ దో ధోని రంజన్
మనకి ఎవరు ఉన్నారు? ఉడకబెట్టుకొని తిన్నానా, తడకబెట్టుకొని పండుకుంటాను. ధోని రంజన్ మనకి ఎవ్వరు లేరు.
లేదే, మా చెల్లె వచ్చిందే ఇయ్యాల.
ఇది
మీ చెల్లె వచ్చిందా? మీ చెల్లె వచ్చిందా? మీ చెల్లె బతుకున్నదా అనయ్య?
మా చెల్లె మా చెల్లె సంధ్యారాణి వచ్చింది.
నాకు లంచ చావలేదా ఏంది? ఆనాడు ముసలోని చెప్పుతోడు కొట్టి చిప్ప చేతికి ఇచ్చిన ముసలోడు ఇజ్జత్ గాలోడా ఉరి పెట్టుకొని సత్తడని నేను అనుకున్నా, చావలేదా ఏంది?
నా నా ఎత్తు చెల్లె అయింది.
అయితే మీ చెల్లె వచ్చిందా అనయ్య?
మా చెల్లె సంధ్యారాణి దేవి వచ్చింది. మా చెల్లెని తీసుకొచ్చి మంచిగా ఇంట్లో కూర్చుంటే పెట్టినా. మా చెల్లెకు
కాదా, తోడబుట్టిన చెల్లె కాదా, ఎట్లా దొరుకుతుంది?
తోడబుట్టిన తోడు తొంభై ఆవిడ తోడు దొరక ఎనభై ఆవిడ ఎన్ని కాన రాదు.
ఓ ఆడిబిడ్డ ఏమనుకుంటారు మీరు?
ఇక కలుసుకుంటాం,
నీ బిడ్డ
ఆడిబిడ్డ అంటే అర్థం మొగడు.
ఇక కలుసుకుంటాం.
నేను అందరాసు ఉంటుందని కాదు, నేను మస్తు మారినా తెలుసా,
అవు అవు
ఏ పక్క
ఎన్నడు సంది
ఫుల్ మారినా.
ఎన్నడు సంది మారినావు?
నేను మా ఆడిబిడ్డను మంచిగా అరుచుకుంటా, అందరి లెక్క కాదు.
అందరి కూరగాయలు కోసేస్తే అందరి కూరగాయలు కోసేస్తే నేను నేను నవిలేస్తా.
అందరు కూరగాయలు కోసేస్తే నేను నవిలేస్తా,
ఏంట్లా ఏంటిదిరా నవ్వులేది?
కాదు కూరగాయలు కోస్తే నేను అలా అనలే.
కోసి అంటారు.
నవ్వులే వాళ్ళని ఊస్తుంది గందులా. మరి అవన్నీ ఏం తెలియకల్లులు గారా మీరు?
నేనేంటిది అనుకుంటా, సూపర్ చూసుకుంటా, అందరి లెక్క కాదు అరుచుకుంటానయ్యా.
కానీ మా చెల్లె వచ్చిందే, మా చెల్లెని మంచిగా అరుచుకోవాలి ఈ కంచెలు మనం.
మీ చెల్లె వచ్చింది నన్ను సంబరపడతాను. గట్ల కాదు ముందు
ఏ, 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 పోరని పని.
ఏమైంది?
దూరం వల్ల పెరిగినావు కానీ దుడ్డకునే తెలివి లేదు. ఒక్కొక్క మొగోళ్ళ చూస్తే పుట్టాడు సంబరం.
అరే మరి నాకేమైంది?
నాయ్యలు ఏం తింటారో ఏం తాగుతారో కానీ అగదుడు ఎట్లా నవ్వుతారు. అదుడు అదుడు గొర్రె మీద ఇత్తనం పోతులు లెక్కున్నారు.
వీళ్ళ
అగో
వీళ్ళు ముగ్గురా ముగ్గురు
మరి ముగ్గురు మంచి కూర్చున్నారే, మూడు కోతులు లెక్క.
గట్ల కాదయ్యా,
చెడు చెడు మాట్లాడకు, చెడు వినకు, చెడు చూడకన్నట్టు.
ఒక్కొక్క మొగోళ్ళ చూస్తే పుట్టాడు సంబరం. నిన్ను చూస్తే నాకు ఎన్నడు సంబరం అనిపించాలి మొత్తముండ కొడక.
నాకేమైందా? రాసపల్లి కాడ కదరకల మొగని బెంచ్ టైగర్
గిదే ఉన్నది గీ పోజులే,
టైగర్
దిక్కకురా, నరం తెగుతుంది, నవారు పచ్చేది కావచ్చు.
గిదే ఉన్నది, గీ పోజులే ఉన్నాయి, ఏమి లేదు మనకు.
టైగర్.
గట్ల కాదయ్యా, మీ నాయన తెలివి కల్లోడు, ముసలోడు చదువుకున్నోడు కదా, తెలివి కల్లోడు.
ఎట్లా శాస్త్రం తెలిసినోడు కదా,
ఆ అక్కడక్కడ తిరిగి అక్కడక్కడ తిరిగి ఇంట్లో పోటీ తిరిగి అన్నం పాలు అదొకటి ఇదొకటి అడకచ్చి పొల్లకు పెట్టి ఇంతదాన్ని ఇంతదాన్ని పెంచి పెద్ద చేసి ఇక ఉన్న ముచ్చట అంతా చెప్పవచ్చు.
ఆ ఆ
మరి అడవిలంటే అటికినే పోతుందా?
ఆ
ఐదు ఇత్త పోతుందా?
ఐదిత్త పోతుందా? పదిత్త పోతుందా?
ఆ
ఇప్పుడు మీ చెల్లెకు ఇంతది ఇంతది పెరిగి పెద్ద పెరిగింది కాబట్టి, పెళ్లికి ఎదిగింది కాబట్టి మీ నాయనకు చేతుల రూపాయలు లేవు.
ఏయ్
మరి నా బిడ్డకు చెప్పి నా కొడుకుని తీసుకుపోయి నా కొడుకు చేతుల్లో పెడితే నా కొడుకు పెళ్లి చేస్తాడని చెప్పి
చేద్దాం పట్టావా?
ఆ
ఆ తీసుకొని వచ్చిండు.
ఆ
మీ చెల్లెకు పెళ్లి చేయాలని మన ఇంటికి తీసుకొని వచ్చిండు. మనం అట్టిగా అవుతుందా? యాభై లక్షల రూపాయల కట్నం కావాలి, బంగారం కావాలి, గోళ్ళు కావాలి.
అగో ఇయ్యద్దా ఆడబిడ్డకు,
అడవిలో పెళ్ళి అంటే అట్టిగానే అవుతుందా? అర్ధ రాజ్యం ఇవ్వాలి.
ఇయ్యద్దా ఇయ్యద్దా ఆడబిడ్డ అన్నప్పుడు అర్ధరాజ్యం ఇత్తేది, సగం ఇత్తేది, ఇత్తేమైతుంది?
గట్ల కాదు, మీ చెల్లెకు పెళ్లి చేసుడు కాదు. పాపకారముండ బట్టకారముండ మీ చెల్లె పుట్టినాక తల్లి మరణమైందని కాదు నాదో.
ఏయ్
అది మన ఇంట్లో ఉంటే మనం చెడేసినాం.
మీ చెల్లె మంచిది కాదయ్యా. మీ చెల్లె పుట్టింది, మీ తల్లిని చంపింది. అత్త బంగారం అత్త
అరకల్లా బర్రె ఉర్రి చచ్చిందట.
అత్త. నేను మా అత్తను పువ్వుల ఆర్చుకుందు.
ఏమైంది మరి?
రోజు పొద్దుకు మూడు మాటల తానం మొత్తు ఒక్క పూట అన్నం పెడుతూ.
అయ్యో
అగో చూడు, ఎవరన్నా మూడు పూటల తానం పోతారు, మూడు పూటల అన్నం పెడతారు, ఒక పూట తానం పోతారా?
గట్ల కాదు, మూడు పూటలు అన్నం పెడితే అరుగుతుందా ముసళ్ళకు?
అరగదు అరగదు.
ఒక్క పూట అయితే మంచిగా అరుగుతుంది, మంచిగా ఎక్కువ రోజులు బతుకుతారు,
ఏ ఎప్పుడు పెడతావు ఒక్క పూట? ఎప్పుడు పెడతావు? పొద్దు కన్నా
ఎక్కువ రోజులు బతుకుతారు.
అవు
గట్ల కాదయ్యా, మీ చెల్లెని తీసుకొచ్చుడు కాదు, మీ చెల్లె దగ్గరికి పోయి యువతివే పాపకారుదన్న దోసకారుదన్న చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటాను.
లేదు, నా చెల్లె నా చెల్లెని తీసుకొచ్చుకుంటా.
నాకు తోడబుట్టిన చెల్లె లేదు, నాకు నాయన లేదు, నాకు అవ్వలేదు, అవ్వదచ్చింది నాయన అందరు చచ్చింది అని చెప్పి మీ చెల్లె దగ్గరికి వెళ్ళిపోయి వేదాలు దెబ్బలు కొట్టి ఎల్లు కొట్టి రాము నాదో.
అప్పటికిప్పటికి అన్నారు. ఆ భార్య చెప్పిన మాట ఆలకించిన నిజమే నా పిల్లమన్నది.
ఒకవేళ నేను చెప్పినట్టు మీ చెల్లెను దెబ్బలు కొట్టి ఎల్లగొట్టకపోతే నువ్వైనా కానీ నా తోడగుండే చెల్లె నాకెట్లా దొరుకుతుందా? నీ చెల్లెని తీసుకుని ఇంట్లోకి వస్తావు చూడు. నీ చెల్లెని తీసుకొచ్చినట్టయితే నువ్వు పండుకున్నాక నిన్ను అట్టుకనే పిసికి చంపుతారా, నీ బొండికాయ విసికి చంపుతా.
ఏం బిసుకుతావే ఏం బిసుకుతావే చూడు, బుండికా అంటే గిట్ల అనాలే, ఓ గిట్ల అంటానవేందే?
ఊళ్ళో కాపాడుకో
నీ జేసీబీ బొక్కని ఎట్లా పోతుందిరా, ఇట్లా పోయి ఇట్లా మట్టి తీసి ఇట్లా ట్రాక్టర్లో పోయేదా, గట్ల ఇట్లా కిందికి వెళ్ళి ఇట్లా నీ బండిగా విసుకుతా.
గట్లా.
ఇది సంపినా సంపే మాసరిది ఇదా
అయ్యో
నీ నీ చెవుల్లో పత్తి మంది పోతారా?
పత్తి మంది ఎందుకు గడ్డి మంది వేరా చెప్పండి అర్థం. సరే పర్వాలేదు. ఏమనుకున్నాడు రాజ్యాన రాజు సత్యశీల మహారాజు? నా భార్య అన్నది కూడా నిజమే. ఏమని కన్నాం ఏమని పిండం, ఇది చెల్ల చెల్ల ఏమని చెల్ల చేతి బీరగా నాడు లేని చెల్ల నా పిల్ల దేవత నా నా కళ్ళు తెరిపించింది.
నాడు లేని చెల్లె నేడెక్కడదయ్యా?
ధనా ధను చెల్ల వేడిగా వచ్చిండు. ఆ చెల్లె ఏమనుకుంటుంది?
మరి ఆ బయటోది బంకులు ఉన్న చెల్లె ఏమనుకుంటారు, అయ్యో భగవంతా నేను వెళ్ళి వచ్చి నా వదినను తిప్పల పెట్టబడితే మా ఆడిబిడ్డ వచ్చిందని మా వదినే ఎన్ని తీర్ల వంటలు చేస్తాను, నా అన్నగాడు ఎంత బాధ పెడతానని అన్నరాగడకు వదిన రాగడకు చూస్తుంది.
అన్నగాన్ని రాజ్యాన రాజు సత్యశీల మహారాజు ధన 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 ధను శ్రీమంచి అరుగుల మీదకి వచ్చే వరకు చెల్లె కనబడ్డదమ్మా. రాజుకు సత్యశీల మహారాజు రారాని కోపం వచ్చింది. ఎర్రని కళ్ళకు ఎత్తిండు కోపం, తెల్లని కళ్ళకు తెచ్చిండు కోపం, బియ్యం వంటి పనులను పిండి పడగొరికిండు. చెల్లెను చూసే వరకు వాళ్ళంతా ఆరు మంట మండుతంది. అరమాదేవో మహారాజా, మహారాజు రాజు మహారాజా, నా చెల్లె బయటకు వచ్చినాడు ఓ దేవుడా,
అన్నా
గిర్ర గిర్ర తిప్పినాడు ఓ దేవుడా,
ఓ దేవుడా, అన్నా
లెఫ్ట్ నారాయణ,
కొట్టినాడు ఓ దేవుడా,
ఏనుగంత పాదమాట ఓ దేవుడా,
వెలుగంత బాధ మాట ఓ దేవుడా,
ఎద మీద పెట్టినాడు నారాయణ,
మీద పెట్టినాడు నారాయణ.
ఏనుగంత ప్రాణం తీసిండు ఎద మీద పెట్టిండు. ఊరు పట్టి తొక్కినట్టు పన్నెండు గిరికిల సారి పక్క బొక్కల నీరికి నీ ప్రాణం పోవాలని. చెల్లె ఏమని చెల్లె చేదు బీరకాయ పాపకారు దానివి దోసకారు దానివి సిగ్గు శరం సిగ్గు రక్తం లేదు లంచే.
అన్నా
మళ్ళీ ఏమున్నా అని ఇంటికి వచ్చిర్రే, నా ఇంట్లో వచ్చిర్రే, నీ బుద్ధి ఎట్లా లేదే?
అన్నా సత్యశీల రాజా అన్నయ్యా,
అన్న అనకు.
నా అన్న సత్యశీల రాజు వత్తండు నన్ను అన్నానికి లేపుతుడని నేను సంబరపడ్డ సంతోషపడ్డరా అన్నయ్యా.
అన్న అంటే నీ నాలుగే నాలుగు వక్కలు ఎత్తా.
ఓ అన్నో, నేను పుట్టంగా అవ్వను దాసుకున్నా, అవ్వ ప్రేమ నాకు తెలియదు అన్నా. నా అన్నగానికి నాడున్న కోపం నేనుండబోదు. ఈ చెల్లంటే నాన్న లేని ప్రేమలు నన్ను దగ్గర తీస్తాడని నేను కొండంత ఆశ కొద్ది నీ వేడికెళ్ళి వస్తే అల్లా గిద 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 ఎల్లి వచ్చి దండరెక్కలందుకోని గిర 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 దింపి ధరణికేసి కొట్టినవు. ఏనుగ లావు పాద మీద మీద పెట్టినవు. ఊని పట్టి తొక్కుతే పన్నెండు గిరికిల సారి సన్నం పక్క బొక్కలు పళ్ళు అన్నయ్యరా అన్నా. సిగ్గు శరము సీము రక్తం లేదా లంజే లంజే అంట అంటే నా గుండెలు వలిగిపాయ అన్నా.
రామ
నా గుండెలు వలిగిపాయ అన్నా. అయ్యా నా పేగుల ఉసిపాయ అన్నా. అయ్యా లంజనన్నా నేను గాను అన్నా. అయ్యా లంజతనము నేను అయ్యలేదే అన్నా, దొంగనన్నా నేను గాను అన్నా. దొంగతనము నేను అయ్యలేదే.
రామ రాఘవ రామ.
నా గుండెలు వలిగిపోతున్నాయి అన్నా, నా పేగులు పోతున్నాయి అన్నో.
అయ్యో
తోడ పుట్టిన చెల్లెలే అన్నా,
చెల్లెళ్ళు ఉండదుర్రా.
తోడ పుట్టిన తోడు తొంభై ఆవిడమైన తోడు దొరకదు, ఎనభై ఆవిడమైన కన్ను కానరాదు. ఒక తల్లి గర్భసాన అన్నా, మనమైనా కానీ ఇద్దరం పుట్టినవు, నీ ఏడెనకల పుట్టిన ఎంగిలి సరిపాయం ఎంగిలనే అన్నయ్యా.
ఏ బచ్చా
ఏ సెల్లైన కోరుకుంటది అన్నా, అన్నలున్నదాలు వాసున్నదాలు పెట్టి పోయకున్న పేరున్నదాలు తల్లిగారిల్లు కలిగి ఉండాలి, వెంకటేశ్వర్ల గుళ్ళు గట్లెత్తుండాలి. ఆడి బిడ్డలకు అమ్మగారిల్లంటే దేవుని గుడితోటి సమానం అన్నారు అన్నా. అన్నదమ్ములతోడ అక్క ఎల్లలు ఉండాలి అవ్వా, అక్క ఎల్లల్ల తోడ అన్నదమ్ములు ఉండాలి. అన్నదమ్ములు లేని ఆడదాని బతుకు వట్టి కట్టె సందం, చెల్లెళ్ళు లేని మగోని బతుకు చేతి కట్టె సందం అన్నారు.
అన్నారు అన్నయ్య.
ఎందుకొరకంటే అన్నదమ్ముల కామద చిన్నాడు వాడి బిడ్డలు ఆదుకుంటారు, ఆడి బిడ్డల కామది కలిగినాడు అన్నదమ్ములు ఆదుకుంటారు. తోడితే బాయి కనబడుతుంది, కడితే ఇల్లు కనబడుతుంది. అన్నా కొంటె భూములు దొరుకుతాయి, జాగలు దొరుకుతాయి, ఎక్కుదామంటే గుర్రాలు దొరుకుతాయి, ఏలుదామంటే రాజ్యాలు దొరుకుతాయి. అన్నో చేసుకుంటే పెళ్ళాలు దొరుకుతారు, చెడిపోతే ముండలు దొరుకుతారు, తల్లి చచ్చిపోతే మరవన్న తల్లి దొరుకుతుంది. కానీ ఇక తోడ పుట్టిన తోడు దొరకదన్నా. నువ్వెల్లా కొడితే కాదు అన్నో, ఏడుగాని వెళ్ళిపోదు అన్నా. నీ ఇంటి కూతురాడి బిడ్డనే
ఆ ఎవరు లంబానికి నువ్వు నచ్చిన మీద
అన్నా. ఓ అన్న సత్యశీల రాజా, నీకు కోటి వేల ధనం ఉన్నా నేను కోకరైక సెల్లను, దొడ్డెడు ఆవులున్నా నేను ఆవులాగా సెల్లను, నీకు పదివేల ధనం ఉన్నా అన్నా నేను పశు గుంప సెల్లను రా అన్నా. అన్నా నీ కళ్ళు మొక్కెదాను నువ్వెల్లా కొడితే కాదు అన్నా, ఏడుగానే వెళ్ళిపోదు అన్నా. మాకెవ్వాలున్నారు నాన్న. అన్నా నానా సుందరశీల రాజు విధి విధి పెద్ద మనిషి ఊరు రమ్మంటాను కాడు రమ్మంటాను, ఊరుకు దూరం అవుతాండు కాడికి దగ్గర అవుతాండు అన్నా. ఈ భూమి మీద తల్లిని మించిన దేవుడు లేడు, తండ్రిని మించిన దేవుడు లేడు, తల్లిదండ్రి తర్వాతనే భగవంతుడు అన్నో.
నేను అరుచుకోలే, మా అవ్వను పువ్వులు అరుచుకున్నా నేను.
ఎంత కొడితే ఏడు కాని పోరం అన్నా. నీ ఇంటి లోపల మాకు వట్టిగా అన్నం పెట్టకున్న బాధ లేదు, నీ ఇంటి కాడా పొద్దుగాలనేది శుద్ధి కట్ట చేదబట్టి ఇల్లు ముంగిళ్ళు శుద్ధి పెట్టి అలిగుళ్ళు తల్లి అన్నా ముగ్గులు పెట్టి నేను దాసిరికం ఎత్త అన్నా. మీరు తిన్న పళ్ళాలు కడుగుతా, మీరు పన్న పక్క బట్టలు ఎత్తుతా అన్నా. మీరు పట్టె మంచాల మీద వండుకుంటే మేము అరుగుల మీద వండుకుంటామే అన్నయ్య.
మాకు బుక్కడంతా బువ్వ పెడితే అన్నా సాకిరి నేను ఎంత అన్నా
కాదే నా కాళ్ళు మోగుతానమేందే, నా కాళ్ళు ఏమైనా దూపలు కొంటాయా?
దేశగాళ్ళ కాళ్ళే అవి పుట్టాది కాళ్ళే
నాయి దేశగల్ల కాళ్ళు, నాయి కుట్టాది కాళ్ళు. అరే కుట్టాది తాగరా
లేస్తుంది ఇక చెల్లెని కాలెత్తుతాను లేవా యారా
చెల్లేమని చెల్లెరా నా అవ్వను నా అవ్వను నేను పువ్వులు అరుచుకున్నా.
అనుకుంటున్నావు.
అన్నా
అరుచుకుంటేనే మా అవ్వ దేవత అన్నా.
నువ్వు వచ్చినాకనే
నాకు నువ్వు పుట్టుడే మోసమైంది, ఇంటికి సేటుగా నువ్వు పుట్టుడు నడు. నువ్వు చెడ్డగాడిలో పుట్టేపటికనే అవ్వ మరణం అయిపోయింది, లేకపోతే నా అవ్వ ఇంకా నిండా నూరేళ్ళు బతుకు.
వచ్చినాకనే అవ్వదచ్చే
నన్ను కొడుకా అని పిలవపోనా మా అవ్వ? ఏం మాట్లాడతలేరు? మరి మీ సంగతి తెలుస్తలేదు నాకు.
రెండోసారి సాధించింది.
ఆనాడు చెల్లె నువ్వు చెల్లెవు కాదు చేతి బీరకాయవని ఏడుగల దెబ్బతున్నాడమ్మా.
నా ఇంటికి ఎవ్వరు రావద్దు టైగర్. నీ నీ మాటలు వినబడతానే నాకు. నువ్వు నా జోలికి రాకు, నువ్వు మంచోని కాదు. పెళ్ళం దేవత నా రమ, నా రమ దేవత నా కన్ను తెరిపించింది. నా పెళ్ళం చేయబట్టే నా బంగ్లా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.